Welcome back to J K C weekend news. Kotabommali Kothamma తల్లి శోభాయాత్ర ఆధ్యాత్మిక వైభవాన్ని చాటి చెప్పింది. ఒకవైపు కళారూపాలు, మరోవైపు పుణ్యక్షేత్రాలు, ఉత్సవమూర్తులతో అత్యంత శోభాయమానంగా నిర్వహించిన వేడుకల్లో భక్తజనం పోటెత్తారు. సుమారు ఐదు కిలోమీటర్లు జరిగిన శోభాయాత్రలో అత్యంత ఆధ్యాత్మిక వెల్లివిరిసింది.
కొత్తమ్మ తల్లి శతాబ్ది ఉత్సవానికి ప్రధాన ఆకర్షణ వందేళ్ల ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా జరిపేందుకు భక్తులు, కళాకారులు తండోపతండాలుగా తరలిరావడంతో శోభాయాత్రకు ప్రత్యేకత చేకూరింది. రాష్ట్ర ప్రభుత్వం ఈ పండుగను అధికారిక పండుగగా గుర్తించి సంబంధిత ఏర్పాట్లు ఎన్నడూ లేని విధంగా చేయడంతో ఈసారి ఉత్సవాలు ఉత్తరాంధ్రులకు గొప్ప జ్ఞాపకాలను అందించాయి. అమ్మవారి శోభాయాత్రలో సాంస్కృతిక బృందాలు ఆడి పాడి అలరించాయి. మన ప్రాంత కళా వైభవం విశిష్టతను దశదిశలకు చాటింపు వేశాయి. అమ్మవారి దర్శనానికి జనం తండోపతండాలుగా వచ్చారు. ఇదే సందర్భాన వేలాదిగా తరలివచ్చిన మహిళా భక్తులు శోభాయాత్రను చూసి పులకించిపోయారు. చిన్నారుల కోలాటాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. వారిలో కొత్త ఉత్సాహం నింపాయి. భక్తిభావంతో పాటే సామాజిక బాధ్యతతో ప్రతి ఒక్కరూ మెలగాలని, అప్పుడే ఉత్సవాలకు సార్థకత అని, ఐక్యతను చాటే ఉత్సవాలు మన భారతీయ సనాతన సంస్కృతికి గతకాల ప్రాభవానికి ప్రతీకలని అన్నారు. కొత్తమ్మ తల్లి ఉత్సవాల్లో భాగంగా రెండో రోజు సాయంత్రం చేపట్టిన శోభాయాత్ర వేడుకలు అపూర్వంగా సాగాయి. రాష్ట్రంలోని ప్రముఖ దేవాలయాల నుంచి వచ్చిన రథాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. కోటబొమ్మాలి, కొత్తపేట కూడల నుంచి రైతు బజార్ వరకు శోభాయాత్ర కనువిందుగా సాగింది. ముప్పై వరకు కళా బృందాలు, రెండు వేల మంది కళాకారులు, పది శకటాలతో యాత్ర అత్యంత సందడిగా సాగింది. కోలాటం, తప్పెటగుళ్ళు, దింస, కోయ, కొమ్ము, బిందెల నృత్యాలు తదితర సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. అధిక సంఖ్యలో మహిళలు కలశాలతో పాల్గొన్నారు. అరసవల్లి, అన్నవరం దేవస్థానాల ఆలయ రథాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. దీంతో అక్కడ అనూహ్య రీతిలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఈ ఏడాది మునుపెన్నడూ లేని విధంగా వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. శతాబ్ది ఉత్సవాలు కావడంతో యంత్రాంగం ప్రత్యేక శ్రద్ధ వహించి మంత్రి అచ్చెన్నాయుడు ఆదేశాల మేరకు అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా చేశారు. ఆధునిక సమాజంలో ఆధ్యాత్మిక చింతనతోనే మానసిక ప్రశాంతత లభిస్తుందని అన్నారు. భక్తిభావంతో పాటే ఆధ్యాత్మికతను పెంపొందించుకుని సన్మార్గంలో నడవాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, కోటబొమ్మాళి మాజీ పీఏసీఎస్ అధ్యక్షులు కింజరపు హరివర ప్రసాద్, ఆర్డీఓ ఎం కృష్ణమూర్తి, ఆలయ కమిటీ చైర్మన్ కె గోవిందరావు, మాజీ వ్యవసాయ మార్కెట్ కమిటీ వెలమల విజయలక్ష్మి, అధికారులు, కళాభిమానులు పాల్గొన్నారు.
నాగావళి నదీ తీరం వ్యర్థాలకు నిలయంగా ఉండకూడదని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పేర్కొన్నారు. ప్రైవేట్ హాస్పిటల్లో వ్యర్థాలు నదీ తీరం ఒడ్డున వేయకుండా తగిన చర్యలు చేపట్టాలని ఆయన ఆదేశించారు. గురువారం నదీ తీరాన్ని ఆయన పరిశీలించారు.
నాగావళి నది వద్ద ఉన్న వంతెన ఇరువైపులా ఆసుపత్రుల వేస్ట్ మెటీరియల్ వేయవద్దని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అధికారులను ఆదేశించారు. స్వచ్ఛోత్సవంలో భాగంగా పండిట్ దయాళ్ ఉపాధ్యాయ జయంతిని పురస్కరించుకుని ఏక్ దిన్ ఏక్ గంటా ఏక్ సాత్ పేరుతో గురువారం డే అండ్ నైట్ నాగావళి నది వంతెన ఇరువైపులా ఉన్న చెత్త, కాలువల్లోని పూడికలు తీసే కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు.
వంతెన పరిసర ప్రాంతాల్లో ఆసుపత్రులకు సంబంధించి వేస్ట్ మెటీరియల్ అంతా ఇక్కడ వేస్తున్నారని, దీనివల్ల నది కలుషితం అవుతుందని, పర్యావరణానికి హాని కలుగుతుందని అన్నారు. వంతెనకి ఇరువైపులా ఎటువంటి చెత్త, ఆసుపత్రులకు సంబంధించి వేస్ట్ మెటీరియల్ వేయకుండా నివారించేందుకు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. స్వచ్ఛతకు సంబంధించి ఆయన మున్సిపల్ ఆరోగ్య శాఖ అధికారులకు పలు సూచనలు జారీ చేశారు. పరిశుభ్రతపై ప్రజలంతా అవగాహన కలిగి ఉండాలన్నారు. మనం ఉండే పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకున్నప్పుడే ఆరోగ్యంగా జీవించవచ్చని తెలిపారు. అందరూ పరిశుభ్రతను పాటించాలని ఆయన పిలుపునిచ్చారు. తీర ప్రాంతం పరిశుభ్రంగా ఉంచాలన్నారు. వంతెన గోడలకు కలెక్టర్ వైట్ వాష్ వేశారు. అనంతరం ఆయన వంతెన వద్ద మొక్కలు నాటారు. కార్యక్రమంలో municipal corporation commissioner P V V D Prasadarao, municipal health అధికారి doctor Sudheer, municipal engineer B Srinivasulu, assistant horticulture అధికారి ప్రసాద్, కార్పొరేషన్ సిబ్బంది, లయన్స్ క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. వాయుగుండం శనివారం ఒడిశాలో తీరం దాటే అవకాశం ఉన్నందున మరింత జోరుగా వర్షాలు పడతాయని వాతావరణ శాఖ ప్రకటించింది. ఈ క్రమంలో యంత్రాంగాన్ని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ అప్రమత్తం చేశారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారింది. ఈ వాయుగుండం శనివారం ఒడిశాలోని తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. ఈ క్రమంలో శని ఆదివారాలు జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు, ఈదురుగాలులతో కురుస్తాయని సముద్ర తీర ప్రాంత ప్రజలు, లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని అధికారులను ప్రభుత్వం ఆదేశించింది. srikakulam, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాలకు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ ప్రకటించింది. రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఈదురుగాలులు, పిడుగులు, ఉరుములతో పాటు భారీ వర్షం కురుస్తుందని యంత్రాంగం ఎక్కడికక్కడ అవసరమైన చర్యలు చేపట్టాలని సూచించింది. వాయుగుండం తీరం దాటే క్రమంలో శనివారం దాని ప్రభావం ఉధృతంగా ఉంటుందని తెలిపారు. ఈ ప్రభావాన్ని అంచనా వేస్తూ వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ను ప్రకటించింది. ఈ క్రమంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ క్షేత్రస్థాయిలో అన్ని మండలాలకు చెందిన అత్యవసర విభాగ అధికారులందరినీ అప్రమత్తం చేశారు. మత్స్యకారులు ఎవరినూ వేటకు వెళ్ళవద్దని సూచించారు. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలన్నారు.
విమానయాన అభివృద్ధిలో భారతదేశం ముందంజలో ఉందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. కెనడా దేశంలో జరిగిన అంతర్జాతీయ సదస్సులో కేంద్ర మంత్రి పాల్గొన్నారు.
కెనడా దేశం మాంట్రియాల్లో జరుగుతున్న నలభై రెండవ ఐసీఏఓ సాధారణ సభలో భారతదేశ ప్రతినిధిగా కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఐసీఏఓ కౌన్సిల్ అధ్యక్షుడు సాల్వటోర్ సియాక్చిటానో, కార్యదర్శి జనరల్ జువాన్ కార్లోస్ నలాజార్తో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ సభల్లో పాల్గొనడం తనకు లభించిన అరుదైన గౌరవంగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా భారత విమాన రంగం సాధిస్తున్న విశేషమైన వృద్ధిని ప్రస్తావించారు. ఐసీఏఓ ఎల్లప్పుడూ అందిస్తున్న సహాయ సహకారాలకు కృతజ్ఞతలు తెలిపారు. గ్లోబల్ ఏవియేషన్లో భారతదేశం చూపబోయే భవిష్యత్ విప్లవాన్ని ఐసీఏఓ కౌన్సిల్తో పాటు సభ్యదేశాలతో పంచుకోబోయే టెక్నికల్ నైపుణ్యం మరియు స్కిల్లింగ్ అనుభవం వంటి అంశాలపై కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు చర్చించారు.
ఈ సందర్భంగా ఐసీఏఓ స్వీకరించిన తాజా నినాదం నో కంట్రీ లెఫ్ట్ బిహైండ్ అనే అంశం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆలోచన వసుధైక కుటుంబం అన్న మానవతా స్ఫూర్తిని ప్రతిబింబిస్తోందని రామ్మోహన్ స్పష్టం చేశారు. ఇంటర్నేషనల్ సివిల్ ఏవియేషన్ ఆర్గనైజేషన్ ఇచ్చిన ఈ ఆదేశానికి భారత్ సంపూర్ణంగా కట్టుబడి ఉందన్నారు. అదేవిధంగా సస్టైనబుల్ ఏవియేషన్ ఫ్యూయల్ వినియోగంపై భారత్ తీసుకుంటున్న దృఢమైన చర్యలను, విమానయాన రంగంలో మరింత మంది మహిళలు పాల్గొనేలా లింగ సమానత్వంతో కూడిన మార్పుల గురించి కూడా ఐసీఏఓ సమావేశంలో రామ్మోహన్ నాయుడు వివరించారు. ఈ సందర్భంగా భారత విమానయాన రంగంలో సాధించిన వృద్ధికి ప్రతిగా ఆర్గనైజేషన్ ప్రతినిధులు రామ్మోహన్ నాయుడుకు అభినందనలు తెలిపారు.
బరంపూర్ సూరత్ మధ్య నడిచే వందే భారత్ నూతన రైలు srikakulam జిల్లాలో ఆమదాలవలస పలాస రైల్వే స్టేషన్లో హాల్ట్ ఇచ్చినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ధన్యవాదాలు తెలిపారు. వందే భారత్ రైలు ఆమదాలవలస రైల్వే స్టేషన్ చేరుకోగానే స్వాగతించి జెండా ఊపి ప్రారంభించారు.
ప్రధాని మోదీ వర్చువల్ గా ప్రారంభించిన బెరహంపూర్ సూరత్ అమృత్ భారత్ రైలును శనివారం srikakulam రోడ్ రైల్వే స్టేషన్లో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు జెండా ఊపి ప్రారంభించారు. ఆమదాలవలస రైల్వే స్టేషన్ కు చేరుకున్న కేంద్ర మంత్రికి రైల్వే డిఆర్ఎం లలిత్ బొహ్రా, రైల్వే అధికారులు, స్థానిక కూటమి నాయకులు స్వాగతం పలికారు. అక్కడి నుండి ప్లాట్ఫామ్ పై ఏర్పాటు చేసిన సభా కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. ఏర్పాటు చేసిన ఈ సాంస్కృతిక కార్యక్రమాలను ఆయన ఆసక్తిగా తిలకించారు. రైల్వే వ్యవస్థ సాధించిన అభివృద్ధిని డిఆర్ఎం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ వేదికపై నుండి వివరించారు. అనంతరం కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు మాట్లాడారు. తాను నిన్నటి రోజున ప్రపంచానికి మరోవైపు ఉన్నానని, ఈ అమృత్ భారత్ రైలు ప్రారంభోత్సవ కార్యక్రమ ప్రాధాన్యత తెలిసి హుటాహుటిన బయలుదేరి ఇక్కడి కార్యక్రమానికి హాజరయ్యానని తెలియజేశారు. ఇదే రోజున ఓ ప్రతిష్టాత్మక సభలో పాల్గొనే అవకాశం, కేరళలో మరో ఆహ్వానం ఉన్న ఆముదాల వలసపై ఉన్న ఇష్టంతో ఇక్కడ హాజరయ్యానని రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు. అభివృద్ధి జరగాలంటే ఆ ప్రాంతానికి కనెక్టివిటీ విశేషంగా ఉండాలని రామ్మోహన్ నాయుడు అన్నారు. రైలు, రోడ్డు, జల రవాణా సదుపాయం ఉన్న ప్రాంతాలు అతి వేగంగా అభివృద్ధి చెందుతూ ఉన్నాయని అన్నారు. అతి త్వరలో srikakulam కూడా ఆ కోవకే చేరుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. అమృత్ భారత్ రైల్ దేశ రైల్వే రూపురేఖలు మార్చిందన్న రామ్మోహన్ నాయుడు srikakulam పలాసలో రెండు హాల్ట్లు ఇచ్చినట్లు తెలిపారు. ఇందుకు ప్రత్యేకంగా ప్రధాని మోదీకి ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. గతంలో వందే భారత్ కూడా మూడు స్టాపులతో జిల్లాకు విశేషంగా ఉపయోగపడిందని గుర్తు చేశారు. వందే భారత్ ప్రారంభించిన రోజునే జిల్లాకు అమృత్ భారత్ పై హామీ లభించిందని రామ్మోహన్ నాయుడు తెలిపారు. విమానాల్లో ఉండే సదుపాయాలు అమృత్ భారత్ రైళ్లలో ఉన్నాయని ఆయన స్పష్టం చేశారు. బెర్హంపూర్ ఉద్నా అమృత్ భారత్ ద్వారా srikakulam లో రైతులకు, వ్యాపారస్తులకు, మహిళలకు విశేషంగా ఉపయోగపడుతుందని కేంద్ర మంత్రి ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ రైలు కీలక నగరాలను కలుపుతూ వెళ్లటం ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని ఆయన అన్నారు. ఈ పదేళ్లలో జిల్లాలోని పదిహేడు రైల్వే స్టేషన్లలో విశేషమైన అభివృద్ధి సాధించామన్నారు. srikakulam రోడ్డు రైల్వే స్టేషన్ కూడా వృద్ధిలోకి తీసుకొచ్చామని తెలియజేశారు. స్టేషన్లో ప్లాట్ఫామ్ సమస్యను కూడా పరిష్కరించామన్నారు. అమృత్ భారత్ రైల్వే స్టేషన్ల లిస్టులో srikakulam కూడా ఉండటం, ఈ స్టేషన్ కూడా త్వరలో కొత్త రూపు సంతరించుకుంటోందన్నారు. ఇంకోవైపు ఆమదాల వలస అభివృద్ధి కోసం స్థానిక ఎమ్మెల్యే రవికుమార్ విశేషంగా కృషి చేస్తున్నారని రామ్మోహన్ నాయుడు తెలియజేశారు. ఆమదాల వలస అభివృద్ధి ఆలోచనలను ఆయన వివరించారు. చింతాడ నుండి ఆమదాల వలసకు కలిపే విధంగా వంద అడుగుల రహదారిని నిర్మిస్తున్నామని ఆయన స్పష్టం చేశారు. డైనమిక్ లీడర్ ఆమదాల వలసలో ఉన్నారని, అవగాహనతో మంచి ఆలోచనతో ఉన్న లీడర్ కూన రవికుమార్ అని స్పష్టం చేశారు. రైల్వే బోర్డుపై జిల్లాలో అభివృద్ధి కార్యక్రమాలపై నిరంతరం ఒత్తిడి తీసుకువస్తూనే ఉన్నామని, srikakulam నుండి రెండు రైళ్లు బయలుదేరే విధంగా ప్రణాళికలు రచిస్తున్నామని ఆయన తెలియజేశారు. ఇక్కడి నుండి హైదరాబాద్, తిరుపతి నగరాలను కలిపే విధంగా రైళ్లు తీసుకురావాలని తన ఆలోచన అంటూ రామ్మోహన్ నాయుడు వివరించారు. ఇది చేసి తీరుతామన్న ధీమాను ఆయన వ్యక్తం చేశారు. జిల్లాలో నౌపడ, పలాస, ఇచ్చాపురం, srikakulam రోడ్డు స్టేషన్లను అమృత్ భారత్ పథకం కిందికి తీసుకువచ్చి అభివృద్ధి చేస్తున్నామని ఆయన తెలియజేశారు. దేశంలో రైల్వే, విమానయాన రంగాలు పోటీపడి అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్నాయని రామ్మోహన్ నాయుడు తెలిపారు. విమానాల్లో ఉండే వస్తువులు రైళ్లలో వస్తూ ఉంటే రైళ్లు ఎక్కేంతగా ప్రజలు విమానాలు ఎక్కేలా రద్దీ కోసం తాను ప్రయత్నిస్తూనే ఉన్నానని తెలియజేశారు. ఇంతటి వృద్ధికి ప్రధాని మోదీ కారణమని, ప్రపంచంలో నాలుగవ ఆర్థిక శక్తిగా ఎదగడంలో మోదీ పాత్ర కీలకమైందని తెలియజేశారు. ఈ పదకొండేళ్లలో కీలక సంస్కరణలతో అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నారని తెలియజేశారు. సబ్బుల నుండి కార్ల వరకు జీఎస్టీ టూ పాయింట్ ఓ ద్వారా ఆర్థిక వ్యవస్థ బలోపేతమవుతోందని కేంద్ర మంత్రి తెలియజేశారు. మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల నాయకత్వంలో డబుల్ ఇంజిన్ సర్కారు అభివృద్ధి వైపు తీసుకువెళుతున్నారని వారి కృషికి కృతజ్ఞతలు తెలిపారు. అమృత్ భారత్ రైలు అందరూ ప్రమోట్ చేయాలని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు పిలుపునిచ్చారు. అనంతరం అమృత్ భారత్ రైలును భోగిల్లో ఎక్కి పరిశీలించారు. రైల్లో ప్రయాణిస్తున్న విద్యార్థులతో ఆయన ముచ్చటించారు. రైలు ప్రత్యేకతలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Swapnil Dinakar Pundkar, R D O Sai Pratyusha, D C C B అధ్యక్షులు శివాల సూర్యనారాయణ, జనసేన ఇన్ఛార్జ్ పేడాడ రామ్మోహన్, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
చేస్తూ అలాగే అమృత్ భారత్ కానీ వందే భారత్ ట్రైన్స్ ఇలా కూడా మేడ్ ఇన్ ఇండియా ట్రైన్స్ మన దేశంలోనే అవన్నీ కూడా ఉత్పత్తి అయ్యే విధంగా చర్యలు తీసుకొని ప్రజలకి, ప్రయాణికులకి వాళ్ళ సౌకర్యాలకు అనుగుణంగా వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని ఈరోజు ఫ్లైట్లో ఏ రకమైనటువంటి సౌకర్యాలు దొరుకుతున్నాయో రైల్వేస్ ముఖ్యంగా ట్రైన్లో కూడా అదే సౌకర్యాలు అందించాలని ఒక సంకల్పంతో వైష్ణవ్ గారు కూడా మంచి రిఫార్మ్స్ తీసుకొని వచ్చి కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది. గతంలో వందే భారత్ ట్రైన్ మేము ప్రారంభించుకున్నాం, మంచి సక్సెస్ఫుల్గా నడుస్తుంది. అలాగే ఈరోజు అమృత్ భారత్ ట్రైన్ కూడా గుజరాత్ ప్రాంతం అంటే మా జిల్లా నుంచి చాలామంది మత్స్యకారులు కానీ, వ్యవసాయ రంగానికి చెందినవారు, వ్యాపార రంగానికి చెందినవారు, వీరందరికీ కూడా, ఎందుకనంటే పాస్ అయ్యే స్టేట్స్ కూడా ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర కూడా ఉన్నాయి. దానికి అనేక మంది ఉద్యోగరీత్యా కూడా వాళ్ళందరూ కూడా వెళ్తుంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా చాలా మంచి సదుపాయం ఇది కల్పిస్తుంది. ట్రైన్లో కూడా నేను ఎక్కి చూశాను, మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. ట్రైన్లో ప్రయాణించే వాళ్ళు కూడా చాలా హర్షిస్తున్నారు, మంచి సదుపాయాలన్నీ కూడా బాగున్నాయని. సో ఈ యొక్క ట్రైన్ అందరూ కూడా వినియోగించుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే మా జిల్లాకి సంబంధించి కూడా రైల్వే పనులన్నీ కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఇక్కడ నుంచి ట్రైన్స్ను కూడా కొత్తగా స్టార్ట్ చేయాలని నా నా తరపున కూడా కృషి చేస్తున్నాను. srikakulam నుంచి హైదరాబాద్కి, తిరుపతికి ప్రత్యేకంగా ట్రైన్లు ఇక్కడ నుంచే ప్రారంభమై జరగాలనేది నా తాలూకు.
srikakulam నగరంలోని పదిహేను కాలనీల ప్రజలు తాము నివసించే స్థలాల పొజిషన్ సర్టిఫికేట్లు పొందడంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని శాసనసభ్యులు గొండు శంకర్ అసెంబ్లీలో ప్రస్తావించారు. ఆ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించాలని ప్రభుత్వానికి ఆయన విజ్ఞప్తి చేశారు.
srikakulam నగర పరిధిలోని పదిహేను కాలనీలకు పొజిషన్ సర్టిఫికెట్లు ఇవ్వాలని స్థానిక M L A Gondi Shankar assembly deputy speaker రఘురామకృష్ణంరాజును కోరారు. తరతరాలుగా నివసిస్తూ house tax, water tax, current బిల్లులు క్రమం తప్పకుండా చెల్లిస్తున్నా ఇప్పటి వరకు పౌరులకు పొజిషన్ సర్టిఫికెట్లు ఇవ్వకపోవటం వల్ల ఇంటి మీద రుణం పొందలేక ఇబ్బందులు పడుతున్నారని ఆయన వివరించారు. ఈ సర్టిఫికెట్లు ఇవ్వటం వల్ల ప్రభుత్వానికి ఎలాంటి అదనపు భారం ఉండదని రెవెన్యూ మంత్రి తక్షణమే చర్యలు తీసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. Chowdary Satyanarayana colony, Neelamma colony, Burma colony, Bayamma Thota, Peddirelli వీధి, పిఎన్ కాలనీ, నారాయణ తిరుమల ప్రాంతం, దమ్మల వీధి, మంగువారి తోట, సీపానాయుడుపేట, భైరివానిపేటతో పాటు మరికొన్ని కాలనీలు ఈ సమస్యను ఎదుర్కొంటున్నాయని ఆయన గుర్తు చేశారు. అదేవిధంగా సిక్స్ స్టెప్స్ వ్యాలిడేషన్ విధానాన్ని సవరించాలని ఎమ్మెల్యే శంకర్ వినతి చేశారు. సంక్షేమ పథకాలకు అర్హులైన వారు కూడా ఈ పద్ధతి వల్ల నష్టపోతున్నారని ఆయన ఆవేదన చెందారు. గత ప్రభుత్వం అర్హుల సంఖ్యను తగ్గించడానికే ఈ విధానం ప్రవేశపెట్టిందని విమర్శించారు. ఇంది సవరించినట్లయితే ప్రస్తుత ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని శంకర్ చెప్పారు. ఇక బ్రహ్మగుండం చెరువు వివాదంపై కూడా ఆయన సభలో గళమెత్తారు. గార మండలం అంపోల్లో రైతు భరోసా కేంద్రం నిర్మాణంపై కోర్టు ఆదేశాలు వచ్చినప్పటికీ వాస్తవానికి సర్వే నెంబర్ ఐదు వందల ముప్పై నాలుగు బై ఒకటిలో పదహారు ఎకరాల భూభాగంలో చెరువు అసలు లేదని, స్వాతంత్ర్యానికి ముందే ఆ స్థలంలో ఆర్అండ్బి రోడ్డు, పాఠశాల, హెల్త్ సెంటర్, కల్చరల్ వేదిక వంటి ప్రభుత్వ భవనాలున్నాయని గుర్తు చేశారు. అక్కడ ఇప్పటికే మూడు వందల కుటుంబాలు ఇళ్లు నిర్మించుకొని ఉంటే ఇప్పుడు కూల్చివేయమనే కోర్టు ఆదేశాల వల్ల ప్రజలు రోడ్డున పడతారని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సమస్యపై గతంలోనే రెవెన్యూ మంత్రికి వినతి పత్రం అందజేస్తామని, ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ ద్వారా మళ్లీ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళుతున్నామని గొండు శంకర్ స్పష్టం చేశారు. ప్రజల ప్రయోజనాలను కాపాడేలా తక్షణ చర్యలు తీసుకోవాలని ఆయన అసెంబ్లీ వేదికగా విజ్ఞప్తి చేశారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మా srikakulam పట్టణంలో మీ ద్వారా రాష్ట్ర రెవెన్యూ మంత్రి వారికి విన్నపం అధ్యక్ష. Chowdary Satyanarayana colony, Neelamma colony, Mahalakshmi Nagar colony, Burma colony, Gonapalem, Manguvari Thota, Bayamma Thota, compost colony, Peddarelli వీధి, పిఎన్ కాలనీ దగ్గర వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఫాజుల్బాగ్పేట, తుమ్మా వీధి, దమ్మల వీధి, బుచ్చిపేట, భైరవానిపేట, సేపన్నాడిపేట దగ్గర ఈ ప్రాంతాలు కలవు అధ్యక్ష. వీటిలో చాలామంది ఇల్లు కట్టుకొని కరెంట్ బిల్లు పే చేస్తున్నారు, వాటర్ ట్యాక్స్ పే చేస్తున్నారు, హౌస్ ట్యాక్స్ పే చేస్తున్నారు. అన్నీ చేసినప్పుడు కూడా వారికి పొజిషన్ సర్టిఫికేట్లు లేవు అధ్యక్ష. ఇవి వీటికి వారికి పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చినట్లయితే వాళ్ళు లోన్ శాంక్షన్ చేసుకొని పక్కా ఇల్లు కట్టుకోవడానికి అవకాశాలు ఉంటాయి అధ్యక్ష. దీనివల్ల ప్రభుత్వంకి ఎటువంటి ఫైనాన్షియల్ ఇంప్లికేషన్ ఉండదు, మంచి పేరు వస్తుంది అధ్యక్ష. అలాగే అంపోలు గ్రామం గార మండలంలో శ్రీ రెవెన్యూ సర్వే నెంబరు ఐదు వందల ముప్పై నాలుగు ఒకటిలో పదహారు ఎకరాల తొంభై సెంట్లు బ్రహ్మగుండం చెరువు ట్యాంక్ ఉంది అధ్యక్ష. అది సర్కారు వారి పోరంపోగు, వ్యవసాయానికి పనికిరాని చెరువు అధ్యక్ష. స్వాతంత్రం రాక పూర్వం నుండి గ్రామానికి కలిపిన ప్రధాన రహదారి ఆర్అండ్బి రోడ్డు ఉంది అధ్యక్ష. పంచాయతీ ఆఫీస్ ఉంది అధ్యక్ష. జిల్లా పరిషత్ హై స్కూల్ ఉంది, ప్రాథమిక పాఠశాల ఉంది. అలాగే ఆ పాఠశాలలో ఆరు వందల ఎనభై మంది పిల్లలు విద్యాభ్యాసం చేస్తున్నారు అధ్యక్ష. అంపోల్లో ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం ఉంది, వైద్య ఆరోగ్య శాఖ సబ్ సెంటర్ ఉంది, పశువుల ఆసుపత్రి ఉంది. అలాగే కల్చరల్ డయాస్ ఒకటి ఉంది అధ్యక్ష. యాక్టివిటీ ఇవన్నీ అక్కడ నిర్మించారు. అయితే అక్కడ ఒక ప్రైవేటు వ్యక్తి సచివాలయంను రైతు భరోసా కేంద్రం నిర్మాణంలో కోర్టుకు వెళ్ళినందువల్ల అది స్టే వచ్చింది. దానికి సర్కారు వారు కౌంటర్ వేసేటప్పుడు అది చెరువు కింద చూపించినందువల్ల గత ప్రభుత్వంలో అక్కడ మొత్తం నిర్మాణాలన్నీ కూల్చేయమని చెప్పింది అధ్యక్ష. అక్కడ దాదాపు మూడు వందల ఇల్లులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు నాడు నేడులో స్కూళ్ళు కూడా వర్క్ జరగని పరిస్థితి అధ్యక్ష. కనుక దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ మంత్రి వారు గారు స్పందించి ఆ బ్రహ్మగుండం చెరువు తాలూకా సర్వే నెంబర్ని డీనోటిఫై చేసి నిధులు మంజూరు చేసి దానికి ఏదైతే గతంలో నిధులు మంజూరు లేదో దాని పనులు కూడా జరగడానికి సహకరించవలసిందిగా కోరుతున్నాం.
చలిగా ఉందా?
ఈ JKC weekend news ఇంతటితో సమాప్తం. మరలా వచ్చే ఆదివారం మరో జేకేసీ వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on J K C Media.